సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
హైదరాబాద్లో IT సోదాలు. Chutneys Hotels ఓనర్ అట్లూరి పద్మపై ఫోకస్. అట్లూరి పద్మ ఇంట్లో కూడా సోదాలు. ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలకు అట్లూరి పద్మ వియ్యంకులు. ఫుడ్స్ ఇటారీస్లోనూ అధికారుల తనిఖీలు. ఏపీపీసీసీ చీఫ్ షర్మిల వియ్యంకురాలు అయిన అట్లూరి పద్మకు IT అధికారులు షాకిచ్చారు. ఆమె యజమానురాలు అయిన Chutneys సంస్థలో తనిఖీలు చేపట్టారు. హైదరాబాద్లోని అన్ని బ్రాంచీలలో సోదాలు చేస్తున్నారు. అంతేకాదు, అట్లూరి పద్మ ఇంట్లోనూ తనిఖీలు చేస్తున్నారు అధికారులు. హైదరాబాద్లోని ప్రముఖ హోటల్స్లో ఒకటి Chutneys. నిత్యం రద్దీగా ఉండే హోటల్ Chutneys. ఈ హోటల్ బ్రాంచీలపై IT అధికారులు దాడులు జరిపారు. ఉదయం నుంచి హోటల్లో సోదాలు చేస్తున్నారు. అట్లూరి పద్మ ఏపీపీసీసీ చీఫ్ షర్మిల వియ్యంకురాలు కాగా, ఇటీవలే షర్మిల కుమారుడికి అట్లూరి పద్మ కుమార్తె అట్లూరి ప్రియకు వివాహమైంది. జంట నగరాలలో Chutneys హోటల్స్ చాలా ఫేమస్. పదేళ్ల కిందట అట్లూరి పద్మ ఈ హోటల్ను ప్రారంభించి ప్రస్తుతం సిటీలో పలు బ్రాంచీలను ఏర్పాటు చేసి విజయవంతంగా నడిపిస్తున్నారు. తాజాగా జరుగుతున్న IT దాడుల వార్త వ్యాపార వర్గాలలో సంచలనంగా మారింది. దీనిపై ఇటు Chutneys యాజమాన్యం కానీ IT అధికారులు కానీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. మరోవైపు సిటీలోని మేఘనా ఫుడ్స్ అండ్ ఈటరీస్లోనూ IT అధికారులు సోదాలు జరుపుతున్నారు. హైదరాబాద్తో పాటు బెంగళూరులోనూ మేఘనా ఫుడ్స్కు బ్రాంచెస్లు ఉన్నాయి. Chutneys, మేఘనా ఫుడ్స్లలో జరుగుతున్న సోదాలకు సంబంధించి పూర్తి వివరాలు అధికారులు తెలియజేయలేదు. అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో IT దాడులు జరగడం సంచలనంగా మారింది. చట్నీస్లో మాత్రమే కాదు, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని రాయదుర్గం, మొయినాబాద్, కోకాపేటలో సోదాలు నిర్వహిస్తున్నారు అధికారులు. ఓ ఫార్మా కంపెనీతో పాటు మరో తొమ్మిది చోట్ల IT అధికారులు సోదాలు నిర్వహించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.